హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే చూడండి, టీ టైము. టీ టైంకి స్నాక్స్ తెప్పించినాము. ఇప్పుడు వాన పడతా ఉంది, వానికి ఇప్పుడు మసాలా పూరి కదా, మసాలా పూరి తెప్పించినాము.
అర్థం.
ఇదేమి అంటే ఆ మసాలా పూరి ఎవరు ఎవరు దాతలు అని చెప్పించింది అంటే అవ్వను తాత కూతురు ఉమా అని చెప్పించింది. ఆవిడ మన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేసిండే, ఐనూరు రూపాయలు. అందుకే ఎప్పుడైనా టీ టైంకి ఏమైనా ఇప్పిద్దాము అనుకొని అవి ఇప్పించాకే నాకు టైం చిట్టలేదు, అందుకే ఇప్పుడు ఇప్పిద్దాము అని చెప్పేసి ఉమా దీపద్దు. ఉమా నీదేరా, ఇప్పుడు టీ టైం స్నాక్స్ వచ్చేసిందే, అందరికీ ఇస్తా ఉన్నాను. ఫ్రెండ్స్, ఉమా ఫ్యామిలీకి శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము. అవ్వ తాతలు అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు చూడండి. అమ్మ ఉమాకి ఆశీర్వాదం అయ్యింది బా, మీరు కూడా మీ కూతురికి.
నూరేండ్లు బాగుండాలమ్మా, నూరేండ్లు నూరేండ్లు బాగుండాలమ్మా,
ఆ!
అగనా ఉమా బాగుండమ్మా.
చల్లగా ఉండాలమ్మా.
ఆ!
అగనా మన్ముడు
ఆ! మసాలా పూరి అలాగే టీ అండి.
మసాలా పూరి
వర్షం వస్తుంది చూడండి. ఇన్
వాన వానలో బాగుంటుంది ఫ్రెండ్స్ మసాలా పూరి తినేకి. టీను మసాలా పూరి
హ్మ్. ఫ్రెండ్స్ సోముకి
సోముకి,
ఇంకా ఆ! ఇప్పుడైతే శశమ్మ ఆడ పెట్టేసి రాండా. హ్మ్.
శశికి
హ్మ్. ఓకే. అలాగే మీకు వర్షం సౌండ్ వినిపిస్తూ ఉంటుంది కదండి ఈ వీడియోలో.
ఇస్తాం. కామాక్షమ్మ అల్లిలో ఒకటి
ఇంకా కామాక్షమ్మకి. ఇంకా మీకైతే ఇక్కడ వర్షం చూపిస్తున్నానండి.
కావాలంటే ఇక్కడ ఎంత
ఈ వర్షంలో ఉడుకుడుగ్గా టీ తాగుతూ మసాలా పూరి తింటూ ఉంటే ఎలా ఉంటుంది మీరు చెప్పండి.
మసాలా ఎవరికైనా కావాలంటే వేసుకోండి తిరగా వచ్చి.
హ్మ్. ఇంకా జయలక్ష్మమ్మకి.
బాగుంటుందయ్యా.
ఆమా.
అమ్మోళ్ళు అందుకే చలికి ఇస్తా ఉండారు. చాలా ధన్యవాదాలు.
ఆమా.
మాకు చలికి ఎచ్చగా ఉండేదానికి.
ఆమా. ఇంత వర్షంలో అత్తమ్మ తెప్పించారండి మసాలా పూరి.
అని పడతా ఉంది అబ్బా, ఉడుకుడుకు.
ఆమా.
అమ్మా నీకు ఎట్లుంది మా జ్వరము?
పర్వాలేదమ్మా.
నైట్కి ఏమైనా జ్వరం అట్లే ఉంటే అన్నం తినద్దు, బ్రెడ్ ఇచ్చే బన్ను ఇచ్చేస్తాము, బన్ను కాఫీ ఇచ్చేస్తాము, అన్నం ఖర్చు ఖర్చు చేద్దాము. లేదు జ్వరం తగ్గింది అంటే తింటువు, లేదంటే
మధ్యాహ్నం బాగా నిద్రపోతుంది.
అవునా తగ్గిందిలే, లేదంటే అన్నం బన్ను ఇస్తాము.
హ్మ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఎవరు మా తింటారు మసాలా పూరి ఇప్పుడు? ఇంకా ఎవరు తినలేదా? ఎట్లుందమ్మా?
బాగుంది.
బాగుందమ్మా?
ఏమా మీరు భోజనం చేయండి.
ఆ.
మసాలా పూరి అంటేనే ఇష్టము,
ఇంకా ఎక్కువ రాలేదు,
అవునమ్మా?
పానీపూరి ఇష్టమయ్యేది.
వచ్చినాము వాన ఆడేసిందే.
అవునా? ఆ, చూడండి, ఆ, మునియమ్మకైతే పానీపూరికి ఇష్టమైనదంట, మసాలా పూరి చాలా ఇష్టమవుతుందంట, చాలా బాగుందంటండి.
అవునా?
ఉమ్, సరే సోమ.